నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో కళ్యాణ లక్ష్మి అలాగే షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి హాజరయ్యారు. రైతు వేదికలో లబ్ధిదారులకు ఎమ్మెల్యే చెక్కులను అందజేశారు. అనంతరం ఆర్మూర్, ఆలూరు జిల్లాల్లోని మండలాల్లోని 146 మంది లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ చేసినట్టుగా తెలిపారు.
2,50,000 కోట్ల అప్పు ఉంది. మళ్ళా మొన్న రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత, మేము వచ్చిన తర్వాత మేము కూడా భాగస్వాములమే, మేము కూడా దోషులమే. మళ్ళా 38,000 కోట్ల అప్పు తెచ్చింది. ఈ అప్పు ఎవరు చేర్పాలా? మీ కొడుకులు, మీ మనమళ్ళు, గుడిసెలల్లు ఉన్నోళ్ళు, గుడిసెలు లేనోళ్ళు, గుట్టలల్లు ఉన్నోళ్ళు, ఏడిస్టోళ్ళు, పేదోళ్ళు, ఇవన్నీ. కాబట్టి దయచేసి రాజకీయ నాయకులు మాట్లాడిన కొద్దిగా అవగాహన కూడా పెంచుకోండి. ఎవడిచ్చినా అది మీ డబ్బే. ఈ సమాజంలో పేద ప్రజలను తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బు. ఈ రోజు మీరు తినే 100 రూపాయల నూనె రేపు 1000 రూపాయలు అవుతుంది మీ మన్మడి తినే వరకల్లా. అది కూడా గమనించుకోండి. ఏదైనా సక్రమంగా గవర్నమెంట్ నిధులు వచ్చినప్పుడు వాడు ఎమ్మెల్యేనో కౌన్సిలరో వాడు చెప్పిన మాటలను కాదు, అది మీది. దాన్ని కల్తీ లేకుండా చూడండి, కరెక్ట్ కట్టేటట్టు చూడండి, సిమెంట్ ఇసుక కరెక్ట్ ఉండేట్టు చూడండి. రెండోది, ఇది ఒక మంచి స్కీము. పేదవాడికి, లేనివాడికి, ఆడపిల్ల పెళ్ళంటేనే ఒక బరువు, ఒక ఆటం బాంబు అని భావించే వాళ్లకు ఇది ఒక మంచి, అంటే పెద్ద ఆయన ఎవరు పెట్టినా మాజీ ముఖ్యమంత్రి గారు, అది మనందరికీ ఈరోజు అతని కృతజ్ఞత చెప్పుకోవాల్సిన సమయం ఈ స్కీమ్ విషయంలో. ఎవరంటే 20 ఏళ్ళు పనిచేసినా పెళ్ళి అవుతుందంటే 10,000 ఇయ్యాడు. 20 ఏళ్ళు మరి మీరు ఆడ ఇంట్లో పనిచేసినా కానీ ఒక 50,000 అయ్యా నా బిడ్డకు తులం బంగారం పెట్టాలి, మంగళసూత్రం చేయాలంటే 20 ఏళ్ళు పని చేయించుకున్న కూడా.